ముందుగా హృదయపూర్వక నమస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంగణంలో ఇట్లాంటి వారికి మనం సన్మానం చేయడం అనేది. మన పురాణాల్లో చెప్తుంటారు, కాశీ వెళ్ళకపోయినా చనిపోయే లోపల నేను కాశీ వస్తాను అంటే చాలట, ఆ విశ్వేశ్వరుడు పొంగిపోయి అభయాలు ఇస్తూ ఉంటాడట. మనలో ఎంతమంది 90 ఏళ్ళు చూస్తామో లేదో తెలియదు, కానీ గర్వంగా చెప్పొచ్చు 90 ఏళ్ళు ఒక యువకుడికి ఈరోజు సన్మానం చేసామని చెప్పి. సో మనమంతా కూడా 90 ఏళ్ళు ఈరోజు ఫీల్ అవుతాం. అలాగే మనకి సాధారణంగా ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే పంతంవారి ఫ్యామిలీ అంటే ఒక ప్రామినెంట్ ఫ్యామిలీ. కానీ నేను అదే చాలా సందర్భాల్లో చెప్తుంటాను, మనిషి జన్మ ఎంత గొప్ప అయితే లయనిజంలోకి రావడం మరింత గొప్ప అవకాశమే. అందరికీ కూడా ఈ ఆలోచన రాదు, కొనసాగాలన్న భావన ఉండదు. ఎందుకంటే మనం చేసే సబ్స్క్రిప్షన్ అనండి, కొంత ఆలోచన అనండి, ప్రపంచంలో అనేక మందికి సేవలు అందిస్తుంటుంది. సో లయనిజంలోకి వచ్చిన తర్వాత నేను ప్రత్తిపాడు క్లబ్ గురించి ఎప్పుడు కూడా ఏ వర్క్షాప్కి వెళ్ళినా, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా మా ప్రత్తిపాడు క్లబ్ అని చెప్తాను. చెప్పినప్పుడు ప్రధానంగా నేను మా సూరిబాబు గారి గురించి, తర్వాత రెడ్డినాయుడు గారి గురించి చెప్పకుండా ఎప్పుడు ఉండదు. అదేవిధంగా చాలామంది ఏంటంటే నేను ఒక్కడినైనా సరే అడుగుతారు సూరిబాబు గారు ఏరని చెప్పి. అంటే మన ఏరియాలో బాగా పంతంవారి ఫేమస్, కానీ అటు నాకు పలాస నుంచి ఇటు పాలకొల్లు వరకు ఎక్కడికి వెళ్ళినా సరే ఏంటంటే మీ పంతం సూరిబాబు గారు ఎలా ఉన్నారని చెప్పి ఆ విధంగా పంతంవారి ఫ్యామిలీకి మరింత గువ్వాళింపు తెచ్చిన మహోన్నత వ్యక్తి సూరిబాబు గారు. అలాగే మా ఇద్దరికి ఉన్న అనుబంధం కూడా ఏంటంటే ఇందాక రెడ్డినాయుడు గారు చెప్పినట్లుగా వాళ్ళ కుమారుడి కంటే నేను 4 నెలలు చిన్నవాడిని. అయినా అది మర్చిపోయి ఇద్దరు ఫ్రెండ్స్ జోక్ చేసుకున్నట్టుగా జోక్ చేసుకోవడం, అట్లాగే ఆయన ఫ్యామిలీ ఇష్యూస్ ఇవన్నీ డిస్కస్ చేయడం, అలాగే నేను కూడా అంత జోవియల్గానే వీళ్ళ కొడుకుతో అనండి, వీళ్ళ కోడలతో అనండి ఇలా చేసి మాట్లాడుతుంటే కూతురుతో వీళ్ళంతా మాట్లాడుతుంటే ఈయనకి లయనిజం అంటే ఒక సందర్భంలో నేను చెప్పాను, సూరిబాబు గారు లయనిజం నిజంగా ప్రత్తిపాడు పెట్టడం ఇదంతా చాలా అదృష్టం అండి, లేకపోతే మీరెవరో మేమెవరో తెలియదు కదా అంటే ఒక అద్భుతమైన మాట అన్నారు ఆయన. మీకు లయనిజం లేకపోయినా అనేక మంది స్నేహితులు ఉంటారు, లేకపోతే ఏదో పరిచయాలు ఉంటే ఏదో వెళ్ళిపోతుంటారు, కానీ నేను లయనిజం లేకపోతే చచ్చిపోతునండి, ఒకరినే ఉంటాను కదా నేను, కానీ లయనిజమే నన్ను బ్రతికిస్తుందండి అన్నారు ఆయన. ఆ మాటలు చాలామంది చెప్తుంటారు కానీ చేతల్లో కూడా అదే చూపిస్తూ ఉంటారు ఆయన. ఆ కొడుకు కోడలు ఏంటంటే నాకు చూస్తుంటే అసూయ వేస్తూ ఉంటుంది, అంత అంటే వీలైన కొడుకు కోడలు ఎప్పుడు మనకు దొరకరు ఈ రోజుల్లో. మీరు ఇక్కడికి వచ్చేయండి, అక్కడ ఒకరే ఉంటారని చెప్పి వాళ్ళు ప్రెషర్ ఇస్తుంటే ఈయన నేను లయన్స్ క్లబ్ని గెడ్రాంటిని అన్నీ వదిలి వెళ్ళడం నాకు ఈ మట్టి వాసన వదలడం కష్టం అవుతుందండి అని చెప్పి వాళ్ళు రమ్మంటున్నారండి, కానీ ఇక్కడి నుంచి నేను వెళ్ళలేకపోతున్నానని చెప్పి ఏదే విధంగా చెప్పడమే కాకుండా మన మల్టిపుల్ కన్వెన్షన్ పాలకొల్లులో జరిగినప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్ లయన్స్ అంతా వస్తే ఆ రోజు కన్వెన్షన్ కోసం కొడుకుని ఎలా కన్విన్స్ చేయాలని చెప్పి రమేష్ గారు ఏం చేయమంటారు, ఎలా చెప్పమంటారు అని చెప్పి అడిగితే ఇలా ఇలా మాట్లాడినంటే మాట్లాడిన తర్వాత ఆ కొడుకు కామరాజు గారు అన్నారట, నువ్వు వెళ్ళకపోతే ఆ ఫంక్షన్ ఆగిపోతా అన్నట. నువ్వు వచ్చే నాన్న ఆరోగ్యం బాగోదు కదా, నువ్వు వెళ్ళకపోతే ఫంక్షన్ ఆగిపోతా అన్నారు.
కానీ ఈయన అన్నారట, నేను వెళ్ళకపోతే ఫంక్షన్ ఆగిపోదు, కానీ మళ్ళీ మల్టిపుల్ లాగా నేను ఉంటానో లేదో కాబట్టి ఈసారి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఆ విధంగా వంక పెట్టారు రమేష్ గారు అన్నారు. నేను వెంటనే అన్నాను, మళ్ళీ మల్టిపుల్ ఏంటి, ఇంకో 10 మల్టిపుల్స్ చూస్తారు మీరు, కానీ మీకు లయనిజం మీద ఉన్న మక్కువతో మీరు ఆ మాట అన్నారు కదా అని చెప్పి. సో ఆ విధంగా ఏంటంటే ఒక మహోన్నత వ్యక్తి మన క్లబ్లో ఉండడం. అట్లాగే ఈ రోజుని ఎంత ఇదంటే శ్రీదేవి గారు అని చెప్పి డాక్టర్ శ్రీదేవి గారు విశాఖపట్నంలో కావన్నారు. ఆమె అంటా ఉంటారు, నేను ఎప్పుడు ఎవరికి గమ్ముకుని కాళ్ళ దండం పెట్టనండి, ఎందుకు ఆ సూరిబాబు గారి ఇంటికి వెళ్ళి కూడా మా నాన్నగారి కింద ఫీల్ అవుతూ ఉంటానని చెప్పి అది చెప్పడమే కాకుండా ఈరోజు మళ్ళీ మా అబ్బాయిని అడిగారట అక్కడ, అవినాష్ నువ్వు సాయం వస్తే ప్రత్తిపాడు వెళ్ళి ఒకసారి ఆమె గ్రీట్ చేసి వచ్చేద్దాం అంటే 150 కిలోమీటర్ల నుంచి ఆమె కూడా రావడం అంటే ఈ మధ్య నాకంటే 1 ఇయర్ అయింది భర్త పోవడం జరుగుతానే. అది పోయిన విషయం ఈయన చెప్తుంటే ఈయన ఆవిడతో ఫోన్లో మాట్లాడుతూ ఏడుస్తుంటే ఆవిడ నాకు 2-3 సందర్భాలు అన్నారు, సూరిబాబు గారు ఏడుస్తుంటే నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చెప్పానండి, ఒక వ్యక్తి ఉన్నారు అలాంటి ఆప్తుడు నాకు దొరకడం అని చెప్పి. అదేవిధంగా లయనిజంలో వచ్చిన తర్వాత అవునండి ఏమోనండి, సూరిబాబు గారు లైన్ మెంబర్గా నేను చూడను, అది ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను చూస్తాను. నా సర్కిల్లో మా రిలేటివ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ అడిగింది మా అమ్మ అడిగిన తర్వాత, మా అమ్మని అడిగిన తర్వాత రెండో ఫస్ట్ ఎవరు అడిగితే సూరిబాబు గారు బాగున్నారా, లేకపోతే రెడ్డినాయుడు గారు బాగున్నారా, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, అదే యాక్టివ్గా ఉన్నారా, సూరిబాబు గారికి ఎంత వయసు వచ్చింది, ఈ రికార్డ్ అంతా మా రిలేషన్ సర్కిల్ అందరిలోనే ఉంటుంది. అలాగే మన మల్టిపుల్ కన్వెన్షన్లో కూడా ఒక అద్భుతమైన రికగ్నేషన్ విజయ్ కుమార్ రాజు గారు చేయడం జరిగింది. అది 90 సంవత్సరాల వయసులో ఇలా యాక్టివ్గా ఉన్న వ్యక్తి అని చెప్పి ఆయన ఇంటర్నేషనల్ క్రిస్టియన్ అప్రిషియేషన్ అవార్డు ఇచ్చినప్పుడు చాలామంది ఆయన సర్ప్రైజ్గా చూశారు. 90 ఏళ్ళు అంటే ఆయన స్టేజ్ ఎక్కిన విధానం ఇదంతా చూసి. మరుసటి రోజు కౌన్సిల్ చైర్మన్ విజయవాడ నుంచి ఆవిడ ఫోన్ చేసి నాకు శ్రీశాంతి గారు అని చెప్పి, రమేష్ గారు మీరు ఆ వయసుని నమ్మలేకపోయినండి, ఉండలేక నేను కాళ్ళ దండం పెట్టేశాను ఆయనకి. నిజంగా ఆయన మాట్లాడి ఆయన చూస్తుంటే ఇలాంటి వాళ్ళు చూస్తుంటే ఆనందం వస్తుందని చెప్పి. సో అట్లాంటి మహోన్నత వ్యక్తికి 90 సంవత్సరాల జన్మదినం ఈరోజు ఇక్కడ జరుపుకోవడం నిజంగా మనందరి అదృష్టం. అదేవిధంగా ఆయనే మనందరికీ గొప్ప ప్రేరణ కూడా. సో అట్లాంటి వ్యక్తి మరి 10 సంవత్సరాల పాటు అంటే ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మనందరితో అందుకోవడానికి ఆయన కోసం మనం కూడా 10 ఏళ్ళు బతికుండాలని చెప్పి ఆ సర్వేశ్వరుని కోరుకుంటూ ఇంతటి మహత్తరమైన అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి అలాగే సూరిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణ గారు మాట్లాడేది.